Hi hello, welcome back to our YouTube channel. నేను మీ Meghana. నేనైతే ఈరోజు మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దామని వచ్చేసాను. అదేంటో తెలుసా? Heart attack. నార్మల్గా heartattack అంటే అందరికీ తెలిసిందే. heart అటాక్లో వచ్చేసి 2 టైప్స్ అయితే ఉంటాయి. నార్మల్గా ఇది silent heartattack గురించి నేనైతే చెప్పబోతున్నా. silent heartattack లక్షణాలు కూడా తెలుసుకుందాం మనము. సాధారణంగా heart అటాక్కి అలాగే సైలెంట్ heart అటాక్కి చిన్న చిన్న తేడాలు అయితే ఉంటాయి. వాటిని నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త తీసుకుంటే ప్రాణాపాయ పరిస్థితి నుంచి తప్పించుకోవచ్చు. సాధారణంగా ఒకప్పుడు heartattack అయితే కాస్త పెద్ద వయసు వారికి అయితే వచ్చేది. ఇటీవలే కాలంలో 30 సంవత్సరాలు కూడా నిండకుండానే వచ్చేస్తున్నాయి. నేటి యూత్ మొత్తం టెక్నాలజీ వెంట పరిగెత్తుంటే వారికి తమ ఆరోగ్యంపై ఫోకస్ పెట్టే టైం లేకుండా పోతుంది. చిన్న వయసులోనే ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా గుండె జబ్బులు సడన్గా వచ్చేస్తున్నాయి. నార్మల్గా సినిమాలో heartattack వచ్చినప్పుడు ఆ వ్యక్తి గిలగిలా కొట్టుకుంటూ ఆసుపత్రికి తీసుకెళ్ళినట్లు చూపిస్తారు. నిజానికి heartattack వచ్చినప్పుడు అలా జరగదు. మనిషి వెంటనే చనిపోతారు. 1 లేదా 2 సెకండ్లలోనే ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అందుకే చనిపోయే చాలామందికి తమకు heartattack వచ్చిన విషయం కూడా తెలియదు. ఈ అసలైన heartattack వచ్చే ముందు silent heartattack వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం వస్తున్న heart అటాక్లో 45% మందికైతే silent heartattack వస్తుంది. స్త్రీల కంటే పురుషులకే ఇది ఎక్కువగా వస్తుంది. ఈ silent heartattack సమస్య ఏదో ఒక సమయంలో వస్తుంది. ఛాతీ దగ్గర నొప్పి వచ్చినట్లు అనిపిస్తుంది. ఇది తాత్కాలికంగా వచ్చి పోతుంది. దాంతో ఏం కాదులే అనుకుంటారు చాలామంది. దాన్ని నిర్లక్ష్యం చేయడంతో ఆ తర్వాత ఏదో ఒకరోజు అసలైన heartattack వచ్చి చనిపోతుంటారు. silent heartattack వచ్చినప్పుడు ఛాతీ నొప్పి ఎక్కువగా రాదు, చిన్నగా వస్తుంది. చెయ్యి, మెడ, దవడ దగ్గర చిన్నగా నొప్పి వస్తుంది. కళ్ళు మసకబడతాయి. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఇది silent heartattack కావచ్చు. మీకు silent heartattack వచ్చిందా లేదా అనేది ఈ లక్షణాల్లో గుర్తించవచ్చు. చెస్ట్ పెయిన్, రొమ్ము దగ్గర చిన్నగా నొప్పి వస్తుంది. ఎవరో గుండెని నొక్కుతున్నట్లు అనిపిస్తుంది. గుండె మండుతున్నట్లు, వేడిగా ఉన్నట్లు అనిపిస్తుంది. అసౌకర్యంగా ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి డిస్కంఫర్ట్ ఇన్ బాడీ పార్ట్స్. రాబోయే heartattack లక్షణాలు శరీరంలో కొన్ని అవయవాలపై కనిపిస్తాయి. రొమ్ము దగ్గర నొప్పితో పాటు చేతులు, వెన్నెముక, మెడ, దవడ, పొట్టలో అసౌకర్యంగా ఉంటుంది. ఈ లక్షణాలు అందరికీ ఒకేలా ఉండవు కాబట్టి గుర్తించడం అంత తేలిక కాదు. ఎక్కువ మందికి బ్యాక్ పెయిన్ వస్తుంది. శరీరం చుట్టూ తాడు కట్టినట్లు ఫీల్ అవుతారు. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి బ్రీతింగ్ ప్రాబ్లం. కొంతమందికి ఊపిరి ఆడదు.
నార్మల్గా పరిగెత్తినప్పుడు అలాగే మెట్లు ఎక్కినప్పుడు అలసట అయితే వస్తుంది. ఇలా ఎందుకు వస్తుందంటే బాడీకి కావలసిన ఆక్సిజన్తో కూడిన రక్తాన్ని గుండె సరిపడా సరఫరా చేయలేదు కాబట్టి అలసట అయితే వచ్చేస్తుంది. రొమ్ము దగ్గర అసౌకర్యంగా ఉన్నప్పుడు ఊపిరి సరిగా ఆడకపోవడం కామన్ సమస్య. అయితే ఇది silent heartattack లక్షణాలు కూడా అవ్వగలదు. ఫోర్త్ వన్ వచ్చేసి సింపుల్ యాక్టివిటీస్ ఫీలింగ్ డిఫికల్ట్. ఒక్కొక్కసారి రోజువారీ పనులు చేసుకోలేరు. వాకింగ్కి వెళ్ళడం, బట్టలు ఉతకడం కూడా కష్టమైపోతుంది. ఇలాంటి పరిస్థితి వస్తే silent heartattack వచ్చినట్లు అనుకోవచ్చు. కొంతమందికి వికారంగా ఉంటుంది. అలాగే ఉక్కుగా లేకపోయినా చెమట పడుతుంటాయి. అలా జరిగితే వారు అలర్ట్ అవ్వాలి. జ్వరం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి సలహా సూచనలు పాటించాలి. ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడాలంటే తరచూ హార్ట్ హెల్త్ స్క్రీన్ చేయించుకోవాలి. కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎంత ఉన్నాయో చెక్ చేసుకుంటూ ఉండాలి. అంతే అండి, heartattack గురించి అయితే తెలుసుకున్నారు కదా. నేనైతే ఒక సజెషన్ ఇవ్వాలనుకుంటున్నాను. మీరు మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేయండి. వీటితో పాటు వీక్లీ 4 to 5 days physical activity అయితే చేయాలి. వీటితో పాటు యోగా, ప్రాణాయామ ఇలాంటివి చేయడం వల్ల హార్ట్ హెల్త్తో పాటు ఓవరాల్ హెల్త్ కూడా బాగుంటుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.